ఆల్రెడీ గెలిచామండి, ఆల్రెడీ గెలిచేసానట్టే. చూసారా ఎంత క్రౌడ్, ఎక్కడ పడితే అక్కడ, ఏ మీటింగ్ లో అయినా సరే పవన్ కళ్యాణ్ గారి మాట, పవన్ కళ్యాణ్ గారి టాపిక్ తప్ప ఇంకేమీ రావట్లేదండి. మేము సగం పైన గెలిచేసినట్టే, మాకు గెలుపు ఆల్రెడీ వచ్చేసింది. మేము గెలుపుని ఎంజాయ్ చేస్తున్నాం.
అంటే రమేష్ బాబు గారు లోకల్ కాదు, నాన్ లోకల్ అన్నారు
ఎవరండి నాన్ లోకల్ అని ఇంత అంటే ఏ రాజునాకని అంటున్నాడు? ఇంతకు ముందు చేయలేదండి ఆయన ఎమ్మెల్యే గాను. ఆయన ఎక్కడ ఇల్లు కొనుక్కున్నారో ఎక్కడున్నా సరే మనుషులు పిలవగానే సరే ఒక ఫోన్ కాల్కి వచ్చి ఆయన చక్కగా ఆ మనుషులందరికీ సాయం చేస్తారండి. రమేష్ బాబు గారు అంటే ఒక నమ్మకం ప్రతి మనిషికి కూడా. నీరాజనాలు పడతారు జనాలు, అది కుళ్ళుకుని చెప్పేసి వీళ్ళ మీద ఏదో బురద జల్లాలనే చేస్తున్నారు అనమాట మనుషుల మీద.
అంటే ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? అంటే ఏ విధంగా గెలుస్తా అంటున్నారు?
మేము ఇచ్చే నమ్మకమేనండి. నా మాట వినండి, నా మాట వినండి. ఇంతకు ముందు చేసిన పనులు ఆయన ఏంటంటే ఏ ఊరు వెళ్ళినా సరే రమేష్ బాబు గారు మీరు వేసిన రోడ్లండి, రమేష్ బాబు గారు మీరు వేసిన పార్కులండి, రమేష్ బాబు గారు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల మా పిల్లలు ఇలా చదువుకున్నారని అంటే చెప్తున్నారు. కానీ ఆయన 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 చేసిన మంచి పనులు ఆయన గెలిపిస్తాయండి రమేష్ గారిని.
అదీప్ గారికి ఏ విధంగా బుద్ధి చెప్తారు మేడం?
జనాలే చెప్తారండి, మనం చెప్పేది ఏం లేదు. ఆల్రెడీ చెప్పారు ఆయన, అందుకే మరి ఆలోచించుకోవాలి ఎలా ఉంటది అన్నది. విజయం ఉన్నది కాబట్టి ఈ రోజు ఇంతవరకు ఉన్నదండి. ఆయన స్టార్గా కాదు, అందరి సేవలు అందరి కష్టాలు తీర్చే మనిషిగా అందరూ ఆదరిస్తున్నారండి. Thank you.
Madam చెప్పండి మేడం,
ఈవిడ పాట పాడతారు.
పెందుర్తి ఎవరు గెలుస్తారంటారు మేడం?
పంచకర్ల రమేష్ బాబు గారు 40,000 పై చిలుకు మెజార్టీతో గెలుస్తారండి, డెఫినెట్ గా గెలుస్తారు. ఎందుకంటే రేపు 5వ తారీఖు తర్వాత మన రాష్ట్ర గ్రాఫ్ మొత్తం మారిపోతుందండి. పిఠాపురంలో
అక్కడ పెట్టుకోండి మీరు. రికార్డింగ్ ఉందాను, ఒక్క సాగండి, రికార్డింగ్ ఒక్క నిమిషం ఆగండి.
సరే అయిపోయింది,
ఎలా గెలుస్తారు చెప్తారు, ఏ విధంగా గెలుస్తారు?
డెఫినెట్ గా గెలుస్తారండి. రేపు 5వ తారీఖు తర్వాత మనకి చిరంజీవి గారు ఎన్నికల ప్రచారంలోకి వస్తున్నారు. స్టేట్ లెవెల్లో ఒక ఊపు ఊపిపోతుందండి. మీరు కూటమికి 145 to 150 సీట్లు డెఫినెట్ గా గెలుస్తారు. ఈ ప్రజలందరూ కూడా విరక్తి చెందున్నారు, వ్యవస్థలన్నీ కూడా విరక్తి చెందున్నాయి ఈ గవర్నమెంట్ మీద. ఇప్పుడే కరెక్ట్ గా ప్రతి ఓటర్ కూడా ఆలోచించాల్సిన టైము. మనం 500 తీసుకున్నా 1000 తీసుకున్నా ఎవడు పడితే అడిగి గుద్రడం కాదు. కరెక్ట్ పర్సన్ ఎంచుకొని పంచకర్ల రమేష్ బాబు గారు లోకలా నాన్ లోకలా కాదండి, ఆయన ఈ నియోజకవర్గానికి ఎంత పని చేశారు, ప్రజల గుండెల్లో ఎంత ఉన్నారని ఆలోచించి ఓటేయాలి. ఆయన డెఫినెట్ గా 40,000 పైచిలకు మెజార్టీతో గెలుస్తారని మేము అనుకుంటున్నామండి.
జగన్ గారి సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయి కదా,
ఎందుకంటే అప్పు చేసి పప్పు కూడా పెట్టడం, అప్పు చేసి పప్పు కూడా ఎవరికి కావాలి? ప్రజలందరూ కష్టపడి పనిచేయాలి, అంతేగాని అప్పు చేసి పప్పు కూడా కాదు. ఒక 1 వీక్ లో 7,000 కోట్లు అప్పు చేశాడంట. ఎవరి సొమ్మండి అప్పు చేస్తున్నారు? ఎక్కడ ప్రతి బ్యాంకులు కూడా తీర్చలేని పరిస్థితిలో మన రాష్ట్రం ఎంత అధోగతి పాలుగా ఉంది. ఇప్పటికే 13,000 కోట్లు, లక్షల కోట్లు దాటిపోయింది అప్పు. మరొక 20 సంవత్సరాలు వెనక్కి బ్యాక్ వెళ్ళిపోయింది మన రాష్ట్రం. ఇలాంటి రాష్ట్రంలో మనం ఉన్నామని సిగ్గుపడుతున్నామండి. మన ఫ్యూచర్ మన పిల్లలకి ఏదండి ఫ్యూచర్? ఫ్యూచర్ ఆలోచించుకొని ఏ పథకాలైనా ప్రభుత్వం ప్రవేశపెట్టాలని నేను కోరుకుంటానండి.
మహిళలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు?
మహిళలేనండి జనసేనకి
పెద్దపీట వేసింది ఎవరంటే మహిళలేనండి. వేసిన పార్టీ ఏదైనా ఉంటే జనసేన పార్టీనే. వీర మహిళా విభాగం అని ఎవ్వరు ఇవ్వలేనంత గౌరవాన్ని మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ జనసేనకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
చెప్పండి మేడం, మహిళలు ఏ విధంగా నమ్ముతారు రమేష్ బాబుని?
చాలా మనసున్న మహారాజాని నమ్ముతారండి లేడీస్ అందరూ. ఎందుకంటే జనసేన పార్టీ అనేది నీతి నిజాయితీకి మారు పేరు జనసేన పార్టీ. ఆ పార్టీని నమ్మి ఆయన పార్టీలోకి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని అయితే మంచి మా ఇవి ఉన్నాయో అవే మా ఇది రమేష్ బాబు గారికి ఉందని నమ్ముతున్నామండి.
మేడం, ఈ అదీప్ రాజుకి ఏ విధంగా బుద్ధి చెప్తారు మేడం?
ఇప్పటికే 4 సంవత్సరాలున్నర 5 సంవత్సరాలు గడిచిపోయింది. అదీప్ రాజు గారు అయితే సెంట్రల్ నుంచి వచ్చే పథకాలు ఏది బయటికి రానివ్వలేదు. వాటికి కూడా ఈల బొమ్మలు వేసుకొనే వాళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. అది అయిపోయింది. లోకల్ గా వచ్చేసరికి అదీప్ రాజు గారు చేసిన పని ఏంటో, రమేష్ బాబు గారిని లోకల్ కాదంటున్నారు కదా, అదీప్ రాజు గారు వచ్చి ఇప్పటి వరకు ఏం చేశారు అనేది సమాధానం చెప్పాలి. లోకల్ నాన్ లోకల్ కాదు. అక్కడ పంచకర్ల రమేష్ బాబు గారు ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఆయనకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దేనికంటే లోకల్ నాన్ లోకల్? ఈ లోకల్ ఏమంటే పీకిందేంటి? ఏ రోడ్లు వేసాడు, ఎక్కడ ఏం చేశాడో చూపించమని చెప్పండి.
మీకు ఎన్ని సీట్లు వస్తాయి చెప్పండి? మీకు ఎన్ని సీట్లు వస్తాయి చెప్పండి? ఇక్కడ మాత్రం జనసేన పక్కా వస్తుందండి. ప్రతి ఒక్కరు మాట్లాడితే పొత్తు పొత్తు అని మాట్లాడుతున్నారు. టీడీపీ వాళ్ళు మేము కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కి పెద్ద దెబ్బ వైసీపీ వాళ్ళు పెట్టారు. ఆ దెబ్బను మేము కవర్ చేయడానికే టీడీపీ అనే పసుపు రంగు వేసుకొని మేము ప్రచారం చేస్తున్నాం. అందుకే మేము ఇక్కడ కలిసాం. అంతకు తప్ప వేరే దారి లేదు. వాళ్ళు దమ్ముంటే మగాళ్ళు అయితే వచ్చి మాట్లాడమని చెప్పండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు. జనసేన క్లాస్ భయపడుతున్నారు వాళ్ళు. వాళ్ళ దమ్ముంటే మాట్లాడితే ఇక్కడికి వచ్చి మాట్లాడి, ఇక్కడికి వచ్చి మాట్లాడి అన్నారు. వాళ్ళు ఎవరు రాలేరు. మా జగన్మోహన్ రెడ్డి నిజంగా ఒక మగాడే అయితే పులివెందుల దాటి ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి. మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఏ సంబంధం, ఏ సంబంధం? పవన్ కళ్యాణ్ చెప్పండి, దాడేవరండి? రమ్మని చెప్పండి. పులివెందుల దాడి ఇక్కడికి వచ్చి పులివెందుల దాడి చెప్పిన తర్వాత క్లాస్ మొత్తం చూడండి, జనసేన పక్క తెలుస్తుంది. మేము పసుపు రంగుతో కల కారణం యాంటీబయాటిక్ పసుపు, అందుకే పసుపు కలిసాం. ఆంధ్రప్రదేశ్ పెద్ద బొక్క పెట్టాడు వైసీపీ నుంచి. మేము అది కలవడానికి మేము పొత్తు పెట్టుకుని వచ్చాం. ఇప్పుడు రమ్మని తమ్ముడు మగాడైతే ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి. ఆడికి దమ్ము లేదు, ధైర్యం లేదు. పులివెందుల దాడి బయటకు వచ్చి చేసి పోటీ చేసి దమ్ము లేదు. కన్న తల్లిని తండ్రిని చంపి తెంగాడు, తల్లిని పడి దోస్తాడు, కట్టుకున్న చెల్లిని కడుపు పుట్టిన చెల్లిని అందరినీ పక్క దోస్తాడు. ఏమనంటే పవన్ కళ్యాణ్ అది పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ మేము మాట్లాడడం కాదు. పవన్ కళ్యాణ్ కొన్న దమ్ము, వాడుకున్న దమ్ము ఏంటో అందరికీ తెలుసు. రోజా మాట్లాడితే మా వాళ్ళు మా వాళ్ళు మీరేం చేయలేరు ఏం చేయలేరు మాట్లాడుతుంది. నగరిలో ఆవిడ చేసిన మంచి పనులు ఏవో చెడ్డ పనులు ఏవో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి బయటకు వచ్చి డప్పు కొట్టుకోవడం కాదు, ఇంట్లో కూర్చొని సెల్ఫీలు తీసుకుని ఇన్స్టాగ్రామ్లో రీల్లో చెప్తుంది. బయటకు వచ్చి మాట్లాడి ఆవిడ ఏంటో చూపించమని చెప్పండి. ప్రజలు ఏమనుకున్నారు అది మనకి ఇంపార్టెంట్. ఈసారి గ్లాస్ పక్కా, వైసీపీ బొక్క.
రోలింగ్.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.